Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 14వ భాగాన్ని వినేద్దాం. పల్లి అర్జున్ని చూసి కిచెన్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు. మానస మాత్రం హాల్లోనే ఉండిపోయింది. అర్జున్ ఊరెళ్తానన్నాడే, వెళ్ళలేదా? తిరిగి వచ్చేసాడే, ఎందుకు? నా కోసం వచ్చాడా లేక వేరే ఏదైనా కారణంతో వచ్చాడా అనుకుంది. ఎంతసేపైనా అర్జున్ బయటికి రాలేదు. మానస లోపలికి వెళ్ళలేదు. మానసమ్మ, టైం 10 గంటలవుతుంది, ఇంకా తినలేదు నువ్వు అన్నాడు. వెళ్ళి మీ సార్ తింటారో లేదో అడుగు అంది. సరే అని పల్లి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. వెంటనే తిరిగి వచ్చేసి సార్ పడుకునేశారమ్మా అన్నాడు. అవునా అని వెంటనే లేచి రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ పడుకొనున్నాడు. అర్జున్ అంది దగ్గరికెళ్ళి. అర్జున్ లేవలేదు. అర్జున్ అంది మళ్ళీ భుజాన్ని పట్టి కదుపుతూ. అన్నాడు. అన్నం తినవా అంది. నాకు ఆకలిగా లేదు అన్నాడు. ఆ మాటలతో పాటే అతని నోటి నుండి ఆల్కహాల్ వాసన కూడా బయటకు వచ్చింది. ఆ వాసన తగలగానే మానస ఒక్క నిమిషం షాక్ అయింది. అర్జున్ మందు తాగాడా? కానీ ఎందుకు అనుకుంది. కళ్ళలో నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుని అర్జున్ అంది. అతను పలకలేదు. అర్జున్ అని గట్టిగా తట్టి లేపింది. మత్తులో ఉన్న అతనికి మెలకువ రాలేదు. ఎంతసేపు పిలిచినా వ్యర్థమే అనుకుని ఏడుస్తూ కూర్చుంది. ఎందుకు అర్జున్ నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? నేను ఏ పాపం చేశాను? నీకు నేనంటే ఇష్టం లేకపోతే నన్ను ఏదైనా అను. ఇలా తాగి ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవాలని అనుకోకు. ఈ తాగుడు మంచిది కాదు అర్జున్. ఇప్పుడు నేను ఏం చేయాలి? నిన్ను ఇలా చూడలేను, నా వల్ల కాదు. అర్జున్, నీకు సాహితీ గుర్తొస్తుందని నాకు తెలుసు. తనలా నేను నిన్ను ప్రేమించలేననా నీ బాధ? లేక నువ్వు తనకు నువ్వు పంచిన ప్రేమని నాకు కూడా పంచాల్సి వస్తుందనా? నాకు నీ ప్రేమను పంచకపోయినా పర్వాలేదు, ఇలా తాగడం మాత్రం అలవాటు చేసుకోకు అనుకుంది మనసులో. చాలాసేపు అలాగే కూర్చుంది. మెల్లగా అర్జున్ పక్కనే పడుకుని అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని, అర్జున్, ఈ సమస్యకి ఒక పరిష్కారం ఉంది. నేను నీ జీవితంలో నుండి వెళ్ళిపోతాను. నాకు నీ ఆనందమే ముఖ్యం. రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను అని అతని గుండెల మీద తలపెట్టుకుంది. మానసకి కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు. అతన్ని వదిలేసి వెళ్ళిపోవాలనే ఆలోచన తనని చిత్రవద చేస్తుంది. ఎలా బ్రతకాలి అర్జున్ నీకు దూరం అయ్యాక? అంతకంటే ఇప్పుడు ఇలాగే ప్రాణాలు పోతే బాగుంటుంది కదా అనుకుంది. ఏడుస్తూ ఆలోచనలతో అలాగే నిద్రపోయింది. ఉదయం మానస కంటే ముందే అర్జున్ నిద్రలేచాడు. తన గుండెల మీద ఉన్న మానస తలని నిదానంగా పక్కకు పెట్టాడు. మానస మంచి నిద్రలో ఉండడం వల్ల లేవలేదు. మానస మొహం వైపే చూస్తూ ఉండిపోయాడు కొద్దిసేపు. మళ్ళీ మానసని గుండెల మీదకి లాక్కున్నాడు. మానస, నీ మొహంలోని అమాయకత్వం అప్పుడప్పుడు నన్ను పిచ్చివాణి చేస్తుంది. ఈరోజు నీ మొహంలో ఏదో తేడా ఉంది. నీ మొహమంతా ఉబ్బినట్టుగా ఉంది. అంటే రాత్రి బాగా ఏడ్చావు. ఎందుకు ఏడ్చావు? నా కోసమా లేదా నేను మందు తాగొచ్చినందుక? అదే కాకపోతే నిన్న ఫస్ట్ నైట్ జరిగింది, ఈరోజు సెకండ్ నైట్ జరగాల్సింది, అది జరగలేదని ఏడ్చావా అనుకున్నాడు నవ్వుతూ. మానసాన్ని గట్టిగా పట్టుకుని నుదుటి మీద చెంపల మీద ముద్దు పెట్టాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే మానస లేచింది. అర్జున్ కళ్ళు మూసుకుని సైలెంట్గా ఉండిపోయాడు. మానస లేచి అర్జున్ నుదుటి మీద చిన్నగా అంటి అంటున్నట్టుగా ముద్దు పెట్టింది. వెంటనే లేచి బట్టలు తీసుకుని బాత్రూంలోకి దూరింది.
ఏంటి ఈరోజు ఇంత ఉదయాన్నే స్నానానికి వెళ్ళిందేంటి, ఏంటి సంగతి అనుకున్నాడు అర్జున్. మానస వస్తున్న అలికిడి వినిపించగానే మళ్ళీ కళ్ళు మూసేసుకున్నాడు. మానస వచ్చి రెడీ అయి తన బట్టలన్నీ బ్యాగ్లో వేసుకుంది. టేబుల్ మీద పెట్టిన తన తల్లిదండ్రుల ఫోటోని కూడా బ్యాగ్లో పెట్టింది. దొంగలాగా ఒక కంటితో చూస్తున్న అర్జున్కి మానస చేస్తుంది ఏమిటో, ఎందుకు బట్టలన్నీ సర్దుకుంటుందో అర్థం కాలేదు. అయినా కదలకుండా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. అన్నీ సర్దుకొని అర్జున్ దగ్గరకు వచ్చి కూర్చుంది. తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమిరింది. సారీ అర్జున్, నిన్ను బాధ పెడుతూ ఇక్కడ ఉండలేను, అందుకే నీకు తెలియకుండా వెళ్ళిపోతున్నాను అంది చిన్నగా అతని నుదుటి మీద ముద్దు పెట్టి. ఆ మాటలు విన్న అర్జున్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అర్జున్కి అసలు ఏం అర్థం కాలేదు. మానస ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా? ఎందుకు? అప్పుడు సాహితి, ఇప్పుడు మానస. ఎందుకు అందరూ ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు? నేను భర్తగా ఉండడానికి అర్హత లేనివాడినా అనుకున్నాడు. నిదానంగా అతని కళ్ళల్లో కూడా నీళ్లు పక్కకి జారడం మొదలయ్యాయి. బాయ్ అర్జున్ అంది. అర్జున్ గుండెల మీద చెయ్యి వేసి అతని గుండె వేగంగా కొట్టుకుంటున్నట్లు అనిపించడంతో అర్జున్ అంది చిన్నగా. అతను పలకలేదు, కదలలేదు. అర్జున్ అంది మళ్ళీ. ఈసారి అతని కంటి నుండి కారుతున్న నీళ్లు మానస కంటపడ్డాయి. అంతే, మానస గుండె వేగం పెరిగింది. వెంటనే అక్కడి నుండి లేచి పక్కకొచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళిపోవాలా వద్దా? అసలు అర్జున్ మెలకువగా ఉన్నాడా లేదా నిద్రలో కల ఏమైనా వచ్చి అలా కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయా అనుకుంది. కొద్దిసేపు ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది. అంతలోని అర్జున్ లేచి కూర్చున్నాడు. మానస భయంగా అతని వైపే చూస్తూ ఉంది. అర్జున్ లేచి హాల్లోకి వెళ్ళిపోయాడు. మానస రూమ్లో ఉండిపోయింది. ఇప్పుడు ఎలా వెళ్ళాలి? అర్జున్కి ఏమని సమాధానం చెప్పాలి? ఎందుకు వెళ్ళిపోతున్నానో చెప్పి వెళ్ళిపోతే ఇంకా బాగుంటుందేమో అనుకుంది. అంతలోని వద్దులే, చెప్తే తను వెళ్ళనివ్వడు, అలానే తన మనసులో చోటు ఇవ్వడు. ఏం చేయాలి ఇప్పుడు, నేనేం చేయాలి అనుకుంది. అర్జున్ మళ్ళీ రూమ్లోకి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు. హలో వినయ్, తొందరగా ఇంటికి రా, మీ అక్కని ఊరికి తీసుకెళ్ళాలి అనేసి ఫోన్ పెట్టేశాడు. ఆ మాట వినగానే మానస చాలా కంగారు పడింది. ఏం చెప్పాలి ఇప్పుడు అర్జున్తో అనుకుంది. అర్జున్ మానసని ఏమీ అడగలేదు, బాత్రూంలో దూరిపోయాడు. అతను బయటకు వచ్చి రెడీ అయ్యేలోపే వినయ్ కూడా వచ్చేశాడు. వినయ్ వచ్చేసావా? రూమ్లో మీ అక్క బ్యాగ్ ఉంది, తీసుకురాపో అన్నాడు. సరే సార్ అని వినయ్ రూమ్లోకి వెళ్ళాడు. మానస ఒకవైపుగా నిలబడి ఏదో ఆలోచిస్తుంది. అక్క మీ బ్యాగ్ ఇమ్మన్నారు సారు అన్నాడు లోపలికొచ్చి. వినయ్ ఏం చెప్పారు మీ సారు అంది. ఏం చెప్పలేదక్క, మీ బ్యాగ్ రూమ్లో ఉంది తీసుకురమ్మన్నారు అన్నాడు. అంతేనా అంది. అనేసి మానస బ్యాగ్ తీసుకుని వచ్చేశాడు. మానస మాత్రం రాలేదు, లోపలే ఉంది. వినయ్ బ్యాగు కారులో పెట్టేసే, ఈరోజు రేపున్న మీటింగ్స్ గురించి మేనేజర్తో చెప్పాను, అతను బయలుదేరాడో లేదో కనుక్కో, ఆటోలో ఆఫీస్కి వెళ్ళిపో అన్నాడు. సరే సార్ అన్నాడు వినయ్. పల్లి అన్నాడు. పల్లి వెంటనే అతని ముందుకొచ్చి నిలబడ్డాడు. పల్లి, నేను మానస ఊరెళ్తున్నా, నేను సాయంత్రానికి వచ్చేస్తాను, సరేనా? జాగ్రత్త. అలాగే నా కోసం ఎవరైనా వచ్చినా కాల్ చేసినా నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అని చెప్పు, ఎప్పుడు తిరిగి వస్తానో తెలియదని చెప్పు, సరేనా అన్నాడు. అలాగే సార్ అన్నాడు పల్లి. వెళ్ళి మానసని పిలువు అన్నాడు. పల్లి వెంటనే రూమ్లోకి వెళ్ళాడు. మానసమ్మ సార్ రమ్మంటున్నారు, రామ్మా అన్నాడు. మానస గట్టిగా నిట్టూర్చి నేను రాను పల్లి, నువ్వు వెళ్ళు అంది. పల్లి అక్కడి నుండి వచ్చేశాడు.
సార్ రానని చెప్పింది అన్నాడు. సరే మీరు వెళ్ళి మీ పనులు చేసుకోండి అనేసి రూమ్లోకి వచ్చాడు. మానస అతని చూసినా చూడనట్టు ఉండిపోయింది. మానస రా అన్నాడు. ఎక్కడికి అంది. నువ్వు ఎక్కడికి బయలుదేరావో అక్కడికే అన్నాడు. నేను ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరలేదే అంది. అబద్ధం చెప్పినా నిజమని నమ్మేలా ఉండాలి, సరేనా, పద అన్నాడు. నేను రాను అంది. నాకు కోపం తెప్పించకు, కోపంలో నేను మనిషిని కాను కాబట్టి నా సహనాన్ని పరీక్షించడం మానేసి లేచి పద అన్నాడు కోపంగా. నీకు కోపం వచ్చినా సరే నేను రాను అంది. మానస ప్లీజ్ పద అన్నాడు. మానస సైలెంట్గా ఉండిపోయింది. దగ్గరకొచ్చి పద అన్నాడు. ఎన్నిసార్లు పిలిచినా నా సమాధానం ఒకటే అంది ఖచ్చితంగా. అర్జున్ మానస భుజాన్ని గట్టిగా పట్టుకుని పద అన్నాడు. అతడు గట్టిగా పట్టుకోవడం వల్ల నొప్పి తట్టుకోలేక మానస కళ్ళల్లో నీళ్ళు వచ్చేశాయి. అది అర్జున్ గమనించలేదు. అతను కోపంలో ఉన్నాడు. ఆ కోపం ఎందుకో ఎవరి మీదో అతనికి తెలియదు. సాయితి అతని వదిలి వెళ్ళిపోయిన కొత్తలో అలాంటి కోపం వచ్చేది అతనికి. ఆ తర్వాత పరిస్థితుల్ని అర్థం చేసుకుంటూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. అసలు అతనికి ఎప్పుడైనా కోపం వస్తుందా అనేంతలా కోపాన్ని మర్చిపోయాడు. ఏ పరిస్థితినైనా తట్టుకునే ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. అలాంటి వాడికి మళ్ళీ ఇంతకాలానికి కోపం వచ్చింది. అర్జున్ ప్లీజ్ ఆగు అంటున్న మానస మాటలు అతను వినిపించుకోలేదు. అతనికి కోపంలో ఏమీ వినిపించడం లేదు. మానస తన బలమంతా ఉపయోగించి అతన్ని తోసి తన భుజాన్ని వదిలించుకుంది. అతనికి ఇంకా కోపం ఎక్కువైపోయింది. మానస జుట్టు పట్టుకొని చెంప మీద కొట్టాడు. ఒక్క దెబ్బకే మానస కళ్ళు బయర్లు కమ్మాయి. చెంపని గట్టిగా పట్టుకొని అర్జున్ ప్లీజ్ వదులు అంది ఏడుస్తూ. అతను వదలలేదు. అర్జున్ ప్లీజ్, చాలా నొప్పిగా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను, వదులు అర్జున్ అంది. అతనిలో విచక్షణా జ్ఞానం లేదు. ఆ సమయంలో అతని మనసు దేని గురించో దహించుకుపోతుంది. వెళ్ళిపోవడానికి సిద్ధపడవు కదా, వెళ్ళిపో. ఇంకా ఎన్నిసార్లు నేను ఓడిపోవాలి? బ్లాక్మెయిల్ చేసి మరీ నన్ను ఓడించాలనుకుంటున్నావా? అది నీ తరం కాదు. నేనే నిన్ను వదిలేశాను. నాకు నువ్వు అవసరం లేదు. నేను అవసరం లేదు అనుకుని నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు నాకు కూడా నువ్వు అవసరం లేదు, మళ్ళీ నా జీవితంలోకి రాకు అన్నాడు మానస మొహంలోకి కోపంగా చూస్తూ. అతని చూపుకి మానస భయపడిపోయింది. ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా ఏడుస్తూ ఉండిపోయింది. ఎన్నిసార్లు చెప్పానే నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రాణమని, నేనంటే ఇష్టమని నమ్మించావు. నా నమ్మకం మీద దెబ్బ కొట్టి వెళ్ళిపోయావు. ఇది నీకే న్యాయంగా ఉందా అన్నాడు మానస మొహాన్ని చేతుల్లోకి తీసుకుని బాధగా. మానస అర్జున్ వైపు పిచ్చిదానిలా చూస్తుంది. అతను ఏం మాట్లాడుతున్నాడో, ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు మానసకి. అయినా అర్జున్ని తను మాట్లాడించలేదు. అర్జున్ మానసాని వదిలేసి హాల్లోకి వెళ్ళిపోయాడు. హాల్లోకి వెళ్ళిన అర్జున్ అక్కడి నుండి అలాగే బయటికి వెళ్ళిపోయాడు. రూమ్లో ఉన్న మానసకి దుఃఖం ఆగడం లేదు. ఏంటిది అర్జున్ ఇలా ప్రవర్తించాడేంటి? నిజంగా తనేనా? ఇలా కొట్టడం, ఇలా మాట్లాడడం ఇదంతా తనేనా? నేను ఏం తప్పు చేశాను అర్జున్? నీకు దూరంగా వెళ్ళాలి అనుకున్నాను నిజమే, కానీ నీకు ఆ విషయం తెలిసిపోయింది అనుకోగానే నాకు వెళ్ళాలని అనిపించలేదు. నన్ను బలవంతంగా ఇంట్లో నుంచి పంపించేస్తావా అర్జున్? నేను ఖచ్చితంగా వెళ్ళిపోవాలని నువ్వంటే నేను వెళ్ళిపోతాను. దానివల్ల నువ్వు సంతోషంగా ఉండగలిగితే చాలు నాకు అనుకుంది. మానస రూమ్లో నుండి బయటికి రాలేదు. పల్లి వచ్చి పలకరించినా మానస పలకలేదు. మధ్యాహ్నం అవుతుండగా అర్జున్ ఇంటికొచ్చాడు. హాల్లో కూర్చొనున్నాడు పల్లి.
సార్ అన్నాడు పల్లి వచ్చి ముందు నిలబడి. ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు అన్నాడు తల గట్టిగా పట్టుకుని. అలాగే అని వెళ్ళి కాఫీ తెచ్చిచ్చాడు. సార్, మానసమ్మ ఉదయం నుండి బయటికి రాలేదు, రూమ్లోనే ఉన్నారు, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు అన్నాడు. అర్జున్ టక్కున పల్లి వైపు చూశాడు. తను ఊరికి వెళ్ళలేదా అన్నాడు ఆశ్చర్యంగా. మీరే చెప్పారు కదా సార్ ఇద్దరం వెళ్తామని, అలాంటప్పుడు మీరు వెళ్లకుండా మానసమ్మ ఎలా వెళ్తుంది సార్ అన్నాడు. అర్జున్ లేచి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. మానస బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తోంది. మొహం ఒకవైపు ఎర్రగా కందిపోయి వాచింది కూడా, జుట్టంతా చెదిరిపోయి ఉంది. అతన్ని చూడగానే మానస లేచి నిలబడింది తల దించుకుని. అతనొచ్చి మానస ముందు నిలబడ్డాడు. మానస తల దించుకుని పక్కకు వెళ్ళడానికి ట్రై చేసింది. అతను అడ్డుగా నిలబడ్డాడు. మానస తల పైకెత్తలేదు, నేలను చూస్తూ ఉండిపోయింది. అంత నచ్చిందా ఫ్లోరు అన్నాడు. మానస మాట్లాడలేదు. మానస అన్నాడు తన చేతిని పట్టుకుని. మానస అప్పటికే మాట్లాడలేదు. నువ్వు వెళ్ళలేదా అన్నాడు. లేదు అన్నట్టు తల మాత్రం అడ్డంగా తిప్పింది. ఎందుకు అన్నాడు మానస మొహాన్ని పైకెత్తి. మానస కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి ఉన్నాయి. కళ్ళు మూసుకుంది. దాచినంత మాత్రాన కన్నీళ్లు దాగవు మానస అన్నాడు. ఆ మాటతో అంతసేపు కనురెప్పల వెనక దాగి ఉన్న నీళ్లు జారుకుంటూ బయటకు వచ్చేశాయి. మానస మాత్రం కళ్ళు తెరవలేదు. అర్జున్ మానస రెండు చేతులను పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. అతని స్పర్శలో ప్రేమ స్పష్టంగా మానస మనసుకి అర్థమవుతుంది. ఎంత హాయిగా ఉంది ఇప్పుడు ఇతని స్పర్శ అనుకుంది. వెంటనే అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. అర్జున్ మానసని ఆపలేదు. తన తలను గుండెలకి అదిమి పట్టుకుని సైలెంట్గా ఉండిపోయాడు. అతని మనసు నిండా బాధ నిండిపోయింది. నన్ను ఎంతగానో ప్రేమించే మానసని ఇంతలా బాధ పెట్టానా? తన మనసు ఎంత గాయం అవ్వకపోతే ఇలా చిన్నపిల్లలా ఎక్కిళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తుంది. తనని ఇంతలా బాధ పెట్టే హక్కు నాకు ఎక్కడిది? కానీ ఉదయం కోపంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. సాహితీ మీద కోపం తన మీద చూపించేశాను. అందుకు కారణం ఏంటి? మానస నన్ను వదిలి వెళ్ళడానికి సిద్ధపడడం వల్లేగా ఇదంతా జరిగింది. ఎందుకు మానస నా నుండి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. చాలాసేపు ఏడ్చి ఏడ్చి సైలెంట్ అయింది మానస. వెళ్ళి మొహం కడుక్కుని రాపో అన్నాడు. అంది. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మొహం కడుక్కొని వచ్చి మళ్ళీ హగ్ చేసుకో అన్నాడు. మానస టక్కున అతని వైపు చూసింది. అతని కళ్ళల్లో చిలిపితనం, నవ్వులు అల్లరి కనపడుతున్నాయి. అతని వదిలేసి పక్కకు జరిగింది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు మానస అన్నాడు. అంది తల తిప్పుతూ. ప్లీజ్ రా అన్నాడు మానస చేతుల్ని పట్టుకుని. నేను వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను, ఇలా నీ పక్కనే ఉంటాను, నన్ను వెళ్ళమని చెప్పకు అర్జున్ అంది అతన్ని మళ్ళీ హత్తుకుని. ఈసారి అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా మీద కోపంగా ఉందా అన్నాడు మానస జుట్టుని సరిచేస్తూ. లేదు అంది. అతను మానసను చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆ కౌగిలింతలో అతను మానసను బాధ పెట్టినందుకు ఎంతగా పశ్చాత్తాపడుతున్నాడో అర్థమైంది మానసకి. I am sorry Arjun అంది అతని కౌగిలి నుండి విడిపడి.
అతను మానసకి మళ్ళీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. మానస పెదాల్ని తన పెదాలతో మూసేశాడు. అతను వదిలేయగానే మానస సిగ్గుపడుతూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది. అర్జున్ మంచం మీద కూర్చునున్నాడు. నిన్ను వదిలి వెళ్ళను, నీ పక్కనే ఉంటాను అన్న మానస మాటలు గుర్తుకొచ్చి అర్జున్ కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను, ఎందుకు ఉదయం అంత మూర్ఖంగా ప్రవర్తించాను అనుకున్నాడు. తలదించుకొని మొహాన్ని రెండు చేతుల్లో దాచుకున్నాడు. మానస వచ్చి అర్జున్ని చూసి ఏమైంది అర్జున్ అంది. ఏం లేదన్నాడు తల పైకెత్తకుండానే. మానస వెళ్ళి అతని ముందు మోకాళ్ళ మీద కూర్చుంది. అర్జున్ అంది అతని తలను పైకెత్తి. వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు బలవంతపు నవ్వు నవ్వి. రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళాలి అంది. బయటికి వెళ్దాం అన్నాడు. ఇప్పుడా, వద్దులే అంది. ఇప్పుడే వెళ్ళాలి, నాకు నీతో కలిసి హాయిగా ఉండాలని ఉంది, రా అన్నాడు. అందుకోసం బయటికి వెళ్ళాలా అంది. ఇక్కడే ఉంటే నిన్ను ఉదయం కొట్టాననే విషయం గుర్తుకొస్తుంది నాకు, చాలా కోపం వస్తుంది నా మీద నాకే అన్నాడు. సరే అయితే వెళ్దాం అని తొందరగా రెడీ అయింది. వెళ్దామా అంది. అన్నాడు అతను. ఇద్దరు హాల్లోకి వచ్చారు. పల్లి మానస వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. పల్లి బయటికి వెళ్ళొస్తాం అన్నాడు అర్జున్. సరే సార్ అన్నాడు పల్లి. ఇద్దరు బయటకు వచ్చి కారులో కూర్చున్నారు. అలా తిరుగుతూ సాయంత్రం వరకు ఉండిపోయారు. అర్జున్ ఇలా ఎంతసేపు తిరగడం అంది మానస. ఎంతసేపైనా తిరగచ్చు, చూడు రకరకాల మనుషులు కనిపిస్తారు మన చుట్టూ, వాళ్ళందరూ పైకి కనిపించేలా లోపల ఉండరు అన్నాడు. కావచ్చు, కానీ ఇదంతా నాకెందుకు అంది. మనకు ఇది ప్రస్తుతం అవసరం కాబట్టి నా మనసులో నేను ఉన్నట్టు పైకి ఉండలేకపోతున్నానేమో అనిపిస్తుంది మానస అన్నాడు. అర్జున్ నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, నీ పక్కన మాత్రం నేనుంటే చాలు అంది. అర్జున్ మానస వైపు చూసి చిన్నగా నవ్వాడు. మానస నా మీద నిజంగా కోపంగా లేదా అన్నాడు. లేదు అంది. ఇప్పుడు నీ మీద నాకు చాలా ఈర్ష్యగా ఉంది మానస, ఎలా నన్ను క్షమించగలిగావు అన్నాడు. అర్జున్ నువ్వు నా భర్తవి, నన్ను కొట్టే హక్కు తిట్టే అధికారం కూడా నీకుంటాయి. కోపంలోనో బాధలోనో కొట్టేశావు, అంత మాత్రానికే నీ మీద కోపం పెంచుకొని నేను దూరం చేసుకోలేను అంది. Thank you మానస అన్నాడు మానస చేతిని పట్టుకొని. అర్జున్ ఇక వెళ్దామా అంది మానస. సరే అన్నాడు. ఇద్దరు ఇంటికొచ్చేశారు. మానస మనసు కూడా చాలా హాయిగా ఉంది ఇప్పుడు. పల్లి ఈరోజు భోజనం రూమ్లో పెట్టు, మేము అక్కడే తినేస్తాం అన్నాడు. సరే సార్ అన్నాడు పల్లి. మానస అర్జున్ ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయారు. మానసకి చాలా హాయిగా ఉంది. Thank you so much అంది. ఇలా రా అన్నాడు మానసని దగ్గరికి రమ్మని సైగ చేసి. ఏంటి అంది అర్జున్ దగ్గరికి వెళ్ళి. నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటో చెప్పు అంది. సాహితీ గురించి నీకు చెప్పాలి మానస, తను నాకు చేసిన ద్రోహం నీకు చెప్పాలి. నేనెందుకు సాహితీ గురించి ఇంకా ఆలోచిస్తున్నానో నాకు తెలియదు, కానీ సాహితీ ప్లేస్లో నేను ఉంచలేకపోతున్నాను, నాకు చాలా భయంగా ఉంది అన్నాడు. భయమా? ఎందుకు అర్జున్ అంది అతని పక్కన కూర్చొని. అతను మానస దగ్గరగా జరిగి తన ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని మానస నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. మానస అతని తలలో చేతులు పొనిచ్చి జుట్టుని సరిచేస్తుంది. మానస, నేను సాహితిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. నాకంటే కూడా తనే నన్ను ఎక్కువ ఇష్టపడింది. నేను లేకపోతే చచ్చిపోతానంది. దాని మాటలు నిజమని నమ్మాను. తనతో ఉన్న ప్రతి క్షణం ఆనందంగా ఉండేది నాకు. అలాంటిది నన్ను వదిలేసి తను వేరొకరితో వెళ్ళిపోయింది. నన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయింది. ఆ కోపమే నేను ఉదయం నీ మీద చూపించేశాను, సారీ అన్నాడు.
మానస అతని నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టింది. Thank you అర్థం చేసుకున్నందుకు అనేసి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. అప్పట్లో నాకు ఫ్రెండ్స్ బాగా ఉండేవారు. వాళ్ళందరూ ఇంటికి కూడా వచ్చేవారు. నేను ఉన్నా లేకపోయినా ఇంటికి రావడం వాళ్ళకు అలవాటు. అలా వస్తూ ఎప్పుడూ సాహితి మీద కన్ను వేశాడు ఆ దిలీప్ గాడు. తనతో సంబంధం పెట్టుకున్నాడు. రోజు ఇంటికి వచ్చేవాడట. ఈ విషయం నాకు తెలియదు. ఒకరోజు ఆఫీస్ నుండి మధ్యాహ్నం ఇంటికి వచ్చాను. అప్పటికే సాహితి ఇంట్లో లేదు. ఎక్కడికి వెళ్ళిందో అని చాలా వెతికాను, కానీ దొరకలేదు. చాలా బాధపడ్డాను, ఏడ్చాను. చివరికి పల్లి చెప్పాడు, సార్ మేడం రోజు దిలీప్ సార్తో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ రూమ్లోనే ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు బయటకు కూడా వెళ్ళేవారు సార్ అన్నాడు. అయితే ఏంటి పల్లి, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నాను. సార్ ఫ్రెండ్స్ అలా ఉండరు సార్ అన్నాడు. నువ్వు ఈ విషయంలో అనవసరంగా లేనిపోని తప్పులు వెతుకుతున్నావు అన్నాను. సరే అని పల్లి సైలెంట్ అయిపోయాడు. చాలా రోజులు సాహితి కోసం వెతికాను, కానీ నాకెక్కడా కనిపించలేదు. చాలా ఏడ్చాను. నన్ను నేను చాలా కొట్టుకొని తిట్టుకున్నాను. చాలా కోపం వచ్చేది. ఎవరి మీద చూపించాలో అర్థమయ్యేదే కాదు. ఆఫీస్లో అందరి మీద అరిచేవాడిని. ఇంట్లో కూడా అలాగే ఉండేవాడిని. అలా ఉండగా ఒకరోజు దిలీప్ కనిపించాడు నాకు. నేను మాట్లాడకపోయినా తనే వచ్చి నన్ను పలకరించాడు. అప్పటికే వాడి మీద అనుమానం ఉండడంతో విషయం అడిగాను. అవును, సాహితీ నాతోనే ఉంది అన్నాడు. నేను తట్టుకోలేకపోయాను. వాడిని అక్కడే రెండు దెబ్బలు వేసేశాను. వాడు నన్ను తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా మళ్ళీ వాళ్ళు నా కంటికి కనపడలేదు. నేనే నిదానంగా వాళ్ళ ఆలోచనల నుండి బయటపడ్డాను. నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన మనిషి నాకు అవసరం లేదు. నాతో ఉంటూనే మరొకరితో సంబంధం పెట్టుకున్న తను నాకు వద్దు అనుకున్నాను అన్నాడు. అంది మానస. ఇప్పుడు కూడా నాకు మళ్ళీ అదే భయం, నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమో అని అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.